అందరికీ నమస్తే అండి. ఈయన గుర్తున్నాడు కదా, పోతిన మహేష్. జనసేనలో ఉన్నంతసేపు పవన్ కళ్యాణ్ గారు దేవుడు, పవన్ కళ్యాణ్ గారు నిజాయితీపరుడు, ఇంకా రకరకాల భజనా కార్యక్రమాలు ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారు అంత గొప్ప మనిషి లేడు అని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి. అలాగే అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అవినీతిపరుడు, రాక్షసుడు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా మాటలు మాట్లాడాడు. రాష్ట్రాన్ని దోచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అంతా అవినీతిమయమే అని మాట్లాడిన పోతిన మహేష్ ఇవాళ వైసీపీలోకి వెళ్ళగానే జగన్మోహన్ రెడ్డి దేవుడు అయిపోయాడు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఆ కొడాలి నాని, ఆ రోజా వీళ్ళకంటే దారుణంగా వ్యక్తిగత విమర్శలు. ఏమయ్యా పోతిన మహేష్, ఇందాక ఏదో ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడాడో. పవన్ కళ్యాణ్ నువ్వు ఎంతమంది కడుపులు చేసి వదిలేవో ఎన్నికల అఫిడవిట్ లా ఒక లిస్ట్ రిలీజ్ చేయాలని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపి వినిపించడం కూడా దండగా అనుకుంటా, కానీ వినిపిస్తా ఒకసారి ఉండండి.
చిరంజీవి గారి వల్లనే నేను ఎదిగాననే మాట ఎక్కడైనా చెప్పారా? కానీ అవసరమైనప్పుడు మాత్రం లేని ప్రేమని ఒలకబోస్తూ ఇష్టానుసారం ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటారు. మీరు సంసారం చేస్తుంటే ఎంతమందితోనో, కడుపును చేసి వదిలిపెట్టింది ఎంతమందితోనో, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎన్నికల అఫిడవిట్ మాదిరిగా ఒక లిస్టు విడుదల చేస్తే ఇక నుంచి ఆ లిస్టు పట్టుకొని మాట్లాడతారు రాష్ట్రంలో అందరూ కూడా.
మరి వైసీ జనసేనలో ఉన్నప్పుడు ఏం చేసావు? ఇవాళ వైసీపీలోకి వెళ్ళి మాట్లాడుతున్నావు కదా, జనసేనలో ఉన్నావు కదా, నిన్న మొన్నటిదాకా జనసేనలోనే ఉన్నావు కదా, ఆ రోజు ఎందుకు గుర్తుకు రాలా? సడన్గా ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే డబ్బులు ప్యాకేజీ గట్టిగా ముట్టింది అనుకోవాలా. అసలైన ప్యాకేజీ ఇస్తారు నువ్వు. నీకెంత ప్యాకేజీ ముట్టకపోతే నువ్వు ఇంత దారుణంగా నీచంగా దిగజారిపోయి మాట్లాడుతావు. ఏం పోతిన మహేష్, మీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? నిన్న మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి పెళ్ళిళ్ళు పెళ్ళాలని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు మనిషివా దున్నపోతువా, వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకు అన్న మాట్లాడిన వ్యక్తి నువ్వే కదా. మరి సడన్గా ఇంత ఇంత మార్పు ఎందుకు వచ్చేసింది మనకి? దానివల్ల ఎవరికి ఉపయోగం? నువ్వు మాట్లాడిన మాటల వల్ల ఎవరికి ఉపయోగం? మళ్ళీ అధికారం ఏమి ఇచ్చేస్తే వీళ్ళకి? ఎలాంటి వాళ్ళు కోకొల్లలో, ఎలాంటి వాళ్ళు నోటికి అద్దు అదుపు ఉండదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించేయాలి, పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని ప్రజల ముందు మాట్లాడేయాలి, ప్రెస్ మీట్లు పెట్టేయాలి. వాటి గురించి రాష్ట్రానికి మీరు ఏం చేశారా అంటే అది చెప్పరు. వ్యక్తిగత విమర్శలు మాత్రం బాగా చేస్తారు. కొద్దిగా సిగ్గు తెచ్చుకోపోతుంది మహేష్. నిన్న మొన్నటిదాకా మన పవన్ కళ్యాణ్ గారి కాళ్ళ దగ్గర బతుకునోడివే, ఆయన కాళ్ళు నాకినోడివే. ఇవాళ సడన్గా వైసీపీలోకి వెళ్ళగానే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత విమర్శ చేస్తే ముందు నిన్ను నమ్మరు ప్రజలు. జనం ఏమనుకుంటారంటే వీడు చూడరేడు నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ గారిని దేవుడు అది ఇదని ఈరోజు హీనాది హీనంగా తిడుతున్నాడు, ఈయన నమ్మకూడదు, ఈ నిజంగా మనిషి కాదు, డబ్బులు కమ్ముడిపోయే వ్యక్తి, నీకు రాజకీయ భవిష్యత్తు ఉండదు ఖచ్చితంగా. మహా అయితే ఇంకొక ఇరవై రోజులు మాట్లాడతావేమో గట్టిగా అయితే, ఆ తర్వాత నువ్వు రాజకీయాల్లో కొనసాగలేవు. ఖచ్చితంగా నీ రాజకీయ జీవితం కనుమరుగైపోయినట్టే. నీ చేతులారా నువ్వే చేసుకుంటున్నావు.
నేను జగన్మోహన్ రెడ్డికి అది అలవాటు, బాగా గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డికి నీ మీద ప్రేమేం కాదు. జగన్మోహన్ రెడ్డి నేను పూర్తిగా నాశనం చేస్తాడు, బాగా గుర్తుపెట్టుకో. ఇంక రాజకీయాల్లో నువ్వు ఉండలేవు, ఉండవు కూడా. ఇలాంటి మాటలు మాట్లాడితే మనకి భవిష్యత్తు ఉండదబ్బా, బాగా గుర్తుపెట్టుకో. ఇవాళ క్లోజ్ అనుకో, మా అయితే ఇంకో ఇరవై రోజులు మురుగు, ఎన్ని మురుగుతో మురుగు, తర్వాత చూద్దారు. తర్వాత నీ గురించి కూడా మాట్లాడతారు కదా, ప్రజలకు అది వద్దు. అంత నీచానికి దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరమే లేదు అసలు. పాలసీల గురించి మాట్లాడడం తప్పే ఉంది. లేదు జ వైసీపీలో జాయిన్ అయ్యావు కదా, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మేలేంటో చెప్పు. ఇన్నాళ్ళు మనం వైసీపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతుంది, డబ్బులు తినేస్తుంది, జగన్మోహన్ రెడ్డి అవినీతి అని చెప్పి మాట్లాడి మనం సడన్గా అవినీతి అంతా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లా, ఆ అరాచకం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియట్లా, జగన్మోహన్ రెడ్డి దోచేసిన డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయో అర్థం కావట్లా. అంటే నీకు ఒక ఐదు కోట్లు పది కోట్లు పడేసినట్టున్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు, నిజాయితీపరుడు, ఈ మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? మిమ్మల్ని మించిన దరిద్రులు ఇంకొకరు ఉండరేమో. మీలాంటి వాళ్ళ వల్లే రాజకీయాలు ఈరోజు ఇలా తయారైనాయి. మాట్లాడే భాష కొద్దిగా అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది.